రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభం తలెత్తింది. దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన ఆందోళనలను దృష్టిలో పెట్టుకుని ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేశారు. పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగించిన ఆందోళనకారులు ఏకంగా హసీనా అధికారిక నివాసాన్ని చుట్టుముట్టగా ఆమె దేశాన్ని వీడారు. సోదరితో కలిసి బంగ్లాదేశ్ వైమానిక విమానంలో ఉత్తరప్రదేశ్లోని ఘజియాబాద్ చేరుకున్నారు. తర్వాత లండన్ వెళతారని తెలుస్తోంది. మరోవైపు బంగ్లాదేశ్లో రాజకీయ పార్టీలతో చర్చలు జరిపిన ఆర్మీ చీఫ్ దేశంలో సైనిక పాలన విధించారు. త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
పాకిస్తాన్ నుంచి విముక్తి కోసం పోరాడిన వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగాల్లో ముప్పై శాతం రిజర్వేషన్ల అంశం ఆ దేశాన్ని ఏకంగా భారీ సంక్షోభంలోకి నెట్టింది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో నెల రోజులుగా జరిగిన ఆందోళనలు ఏకంగా ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వానికే ఎసరు తెచ్చాయి. జులై నుంచి జరిగిన హింసాత్మక ఆందోళనల్లో మూడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోగా ఆదివారం మరింత తీవ్ర రూపు దాల్చాయి. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనకారులు అధికార అవామీ లీగ్ పార్టీ కార్యకర్తల మధ్య జరిగిన ఘర్షణల్లో ఆదివారం ఒక్కరోజే వంద మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో పద్నాలుగు మంది పోలీసులు కూడా ఉన్నారు. హింసాత్మక ఘటనలు ఇవాళ మరింత తీవ్రమయ్యాయి. పలుచోట్ల జరిగిన ఘర్షణల్లో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. చివరకు రిజర్వేషన్ల విషయంలో ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాలన్న ఏకైక డిమాండ్తో ఆందోళనకారులు ఏకంగా ఆమె అధికారిక నివాసాన్ని ముట్టడించారు. వేలాది మంది ప్రధాని అధికారిక నివాసంలోకి చొచ్చుకెళ్లి విధ్వంసం సృష్టించారు. అందులో ఉన్న వస్తువుల నుంచి కూరగాయల వరకు అన్నింటినీ ఎత్తుకెళ్లిపోయారు. బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ విగ్రహం పైకెక్కి దానిని ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. తర్వాత పార్లమెంటు, బంగ్లాదేశ్ ప్రధాన న్యాయమూర్తి నివాసంలోనూ దాడులకు తెగబడ్డారు. ఆందోళనలు తీవ్రం కావడాన్ని గమనించిన హసీనా తన సోదరి షేక్ రెహానాతో కలిసి అధికారిక నివాసం నుంచి ఆర్మీ హెలికాప్టర్లో ఉత్తరప్రదేశ్ ఘజియాబాద్లోని హిండన్ వైమానిక స్థావరంలో దిగారు. తర్వాత ఢిల్లీ చేరుకుని అక్కడి నుంచి లండన్ వెళ్లనున్నట్లు సమాచారం. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం హసీనాకు పూర్తి సహకారం అందించినట్లు తెలిసింది. మరోవైపు బంగ్లాదేశ్లో హింసాత్మక ఘటనల దృష్ట్యా ఆర్మీ చీఫ్ వాకర్ ఉజ్ జమాన్ దేశ ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు. షేక్ హసీనా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారని వెల్లడించిన ఆయన దేశంలో సైనిక పాలన విధిస్తున్నట్లు ప్రకటించారు. అన్ని రాజకీయ పక్షాలతో చర్చించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. ప్రజలు హింసను విడనాడాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు కూడా హింసా పథాన్ని వీడి చర్చలకు రావాలని కోరారు. హింసాత్మక ఘటనల్లో మరణాలపై సమగ్ర దర్యాప్తు జరిపిస్తామని చెప్పారు. దేశంలో శాంతి నెలకొనగానే కర్ఫ్యూను ఎత్తివేస్తామని హామీ ఇచ్చారు. త్వరలోనే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు.